మీకు అందరికీ ప్రశ్న, అందరికీ ప్రశ్న అడుగుతున్నాను, అందరు కరెక్ట్గా సమాధానం చెప్పండి. విడాకులు తీసుకోవచ్చా తీసుకోకూడదా? చెప్పాలి అందరూ కూడా. విడాకులు తీసుకోవచ్చా తీసుకోకూడదా? భార్య మంచిది కాకుంటే, భార్య తప్పుడుదైతే, భార్య లోపము కలిగిన స్త్రీ అయితే విడాకులు ఇవ్వచ్చా ఇవ్వకూడదా? ఏమిటి మీ సమాధానం? ఏమీ లేదు. విడాకులు ఇవ్వవచ్చా ఇవ్వకూడదా? అదేంటన్నా ఇవ్వాలన్నా గయాలితో ఒక ఇంట ఉండుట కంటే మూలను కూర్చోటం మేలన్నాడు కానీ ఇడిచిపెట్టిపోమని చెప్పలేదుగా. మూలను కూర్చోరన్నాడు కానీ ఆ దయ్య ఆ దయ్యమొహం దాన్ని ఇడిచిపెట్టి వెళ్ళిపో అని ప్రభు చెప్పలేదుగా. ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని నష్టాలు ఎదురైనా, నీ భార్య లోపము కలిగినదైనా, తప్పుడుదైనా, లేకపోతే ఎలాంటిదైనా విడాకులు ఇవ్వకూడదు. నో, అది ఎలాంటిదైనా. ఇంకొక స్త్రీని నువ్వు వివాహం చేసుకుంటారు. అక్కడ మనం చదువుతాం చూడండి, మూడవ మూడవ పంతొమ్మిదో అధ్యాయం, పంతొ మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం మూడు నుండి తొమ్మిది వచనాల వరకు మీరు అక్కడ చదవగలిగితే, పరిసయ్యులు కొంతమంది ఆయన్ను శోధించాలని వచ్చారంట. ఆయనలో తప్పులు పట్టుకొని ఏదేదో చేద్దామని వచ్చారట. పట్టుకోవాలి, తప్పులు పట్టుకోవాలి అని ప్రభు దగ్గరకు వచ్చి ఏమని చెబుతున్నారు? ఇదిగో ప్రభువా, ఏ హేతువు చేతనైనను, ఏమిటి ఏమిటి మూడవ వచనం చదవండి అన్న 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 మూడవ వచనం, పరిసయ్యులు ఏ హేతువు చేతనైనను పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా? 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 చెప్పండి. ఏ హేతువు చేతనను, whether it what what is whatever it is, అది ఏదైనా సరే, నీ భార్య తప్పు చేస్తున్నట్టుగా కనబడిందా? నీ భార్య లోపముగా ఉన్నట్టుగా నీకు కనబడిందా? బైబిల్ సెలవిస్తుంది, సాక్షాత్తు యేసు ప్రభుల వారే వివాహ విషయంలో భర్త తన భార్య విషయంలో ఏ విధంగా ప్రవర్తించాలో ఏమండి నిష్కనక్షంగా చెప్తున్నటువంటి మాట అది.
ఏ హేతువు చేతనైనను తన భార్యను, అంతేనా, తన భార్యను విడట విడనాడుట న్యాయమా? ఇది is it good? Is it right? న్యాయమా? ప్రభువారు ఏం చెబుతున్నారు? నాలుగో వచనం, ఆయన ఆయన సృజించినటువంటి వాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను అయ్యా సృజించెననియు, పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనును. వారిద్దరు ఏమై ఉన్నారట? ఎప్పుడైతే భార్య భార్య భర్త అనేటువంటి బంధం ఏకమైందో ఆ రోజు నుంచి వారు ఏమై ఉన్నారట? అందరూ ఒప్పుకుందామా? పెళ్ళైన భక్తులందరూ చెప్పండి, ఏమై ఉన్నారంట భార్య భర్తలు? అందరూ చెప్పాలి. ఏక శరీరం అనే మాటను మనసులో పెట్టుకోండి. కొంచెం లోతుగా ఈ మాటలు మీకు నేను మీ గుండెలు పెట్టాలని ఆశపడుతూ ఉన్నాను. రాపటి దినాన, రానున్న దినములలో భార్యల విషయంలో ఒకవేళ మీ భార్యల విషయంలో మీకే లోపాలు కనబడినా, భార్యల విషయంలో మీకే తప్పులు కనబడినా, బయట విధంగా ఉండి, బయట విషయం కాదు, బైబిల్లో విషయం చెబుతున్నాను, దేవుడు చెప్పిన విషయాలు చెబుతున్నాను. యేసు ప్రభువే ఎవడి లోకానికి తెలియజేసినటువంటి మాటలు అవి. కోర్టు మాకు రైట్స్ ఇచ్చిందండి. ఏ రైట్ ఇచ్చిందిరా నీకు? అదేనండి, భార్య భార్య ఒప్పుకోకుంటే, భార్య విషయంలో ఏదైనా తప్పు ఉంటే ఆ విడాకులు ఇయ్యాలని కోర్టు డిక్లేర్ చేసిందండి. మాకు రైట్స్, నా have to right to give divorce. విడాకులు అంటే ప్రతోడికి ఏమండి, ఎండాకాలంలో కాసే మామిడ మామిడాకులతో సమానమైంది ప్రతోడికి. క్యాషువల్ అయిపోయిందండి విడాకులు తీసుకోవటం. ఏమండి, ఇది సరిగా పట్టించుకోలేదట, ఇది సరిగా పట్టించుకోదంట, దానికి వీడు విడాకులు ఇచ్చేస్తాడట. పట్టించుకోకపోతే మాత్రం ఆ భార్య భార్య కాకుండా ఉంటుందా? ఏక శరీరం అయిపోయారు. ఏమండి, ఇప్పుడు ఉదాహరణ చెబుతున్నాను ఉదాహరణ చెబుతున్నాను బాగా అర్థం చేసుకోండి. యాక్సిడెంట్ ఏదో వచ్చింది, లేకపోతే పక్షవాయువు వచ్చింది. పక్షవాయువు వస్తే ఎలా ఉంటుందని సిచ్యువేషన్? ఒకవైపు అంత చెయ్యి కాలిక, ఇక బ్లడ్ సర్క్యులేషన్ సరిగా ఉండదు. ఇక ఒక ఒకవైపు అంత చెయ్యి కాలు ఇక సరిగా పనిచేయదు, అంటే ఉన్నా కూడా లేనట్టే. ఆ సందర్భంలో నీ చెయ్యి కాలు పనిచేయనంత మాత్రాన ఈ కాలు నాది కాదు, ఈ చెయ్యి నాది కాదు, నరికేసేయండి, మూలను పడేసేయండి అని పక్కన పెడతా పక్కన పెడతావా? ఏ ఎందుకని ఎందుకని మీ ఆలోచనలు షేర్ చేసుకోండి.
షేర్ చేయండి. ఏ ఎందుకని పక్కన పెట్టరు, ఎందుకని నరకేయరు? అది నీ శరీరములో, అంటే అది పని చేసినా పని చేయకపోయినా శరీరంలో ఒక భాగమైపోయింది. చిన్నప్పటి నుంచి నీ భాగం, నీ శరీర అవయవములో అది భాగమైపోయింది. నువ్వు సచ్చే వరకు అది నీతోనే ఉంటుంది కదా. ఏక శరీరమై ఉన్నారు అనేటువంటి మాట ఒకవేళ పరిశుద్ధాత్ముడు ఈ వాక్యం చెబుతుండగా నిన్ను వెలిగిస్తే సంతోషం. ప్రియదేవుని బిడ్డలారా, ఎప్పుడైతే వివాహ బంధం వలన భార్య నీ దరికి సమీపించిందో, భర్తగా నీవు, భార్యగా నీవు, ఏమంటే ఇరువురు ఏమైపోయారు? అయిపోయారని వాక్యం చెబుతుంది. ఏక శరీరమయ్యారు. ఇప్పుడు భార్య తప్పు చేసినంత మాత్రాన, ఇక భార్య లోపము గల భార్యలో లోపము ఉన్నంత మాత్రాన విడిచిపెట్టగలుగుతావా? అదేంటని మరి అది అన్యాయం కాదా? అది అన్యాయం కాదా? మరి ఆ భార్య పట్టించుకోలేదు కదా, భర్త పట్టించుకోలేదు కదా, మరి విడాకులే శరణం, విడాకులే న్యాయం కదా? సరే, గడిచిన దినాల వరకు ఏమండి ఈ విషయంలో మీకు సరైన ప్రత్యక్షతలు లేక పొరపాట్లు చేశారు. ఇక ముందైనా, ఇక నుంచైనా భార్యలో లోపాలున్నా, భర్తలో లోపాలున్నా దయచేసి విడాకుల వరకు వెళ్ళకూడదన్న సంగతి మీకు మనవి చేస్తూ ఉన్నాను. యా ఎందుకు అనంటే చదవండి కింద. ఏక శరీరముగా ఉందరని చెప్ చెప్పినని మీరు చదవలేదా? ఇద్దరు కాక ఏక శరీరముగా ఉన్నారు కనుక దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని చెప్పాను. మరి మోషే గారు అప్పుడు మరి విడాకుల పత్రాలు ఇచ్చారు కదా, భార్య ఒప్పుకోకుండా భర్త ఒప్పుకోకుండా విడాకులు ఇచ్చి వెళ్ళిపోయాను అన్నారు కదా, మీరు మరి దీనికి మీ సమాధానం ఏంటంటే ప్రభు అన్నారు ఏడవ వచనములో, విడనాడమని మోషే చెప్పారు కదయ్యా, మరి కోర్టులు కూడా చెబుతున్నాయి కదా, జడ్జిమెంట్ కూడా వస్తున్నాయి కదా, రకరకాల జీవోలు వస్తున్నాయి కదా. ఆ జీవోలు అట్టుంటాయిలే. ఎందుకు వచ్చినాయి జీవోలు? మోషే గారు ఎందుకని ఆ జీవో తీసుకొచ్చారంటే మళ్ళీ ఎనిమిదో వచనంలో ప్రభు చెబుతున్నారు, ఆయన మీ హృదయ కాఠిన్యమును బట్టి మీ భార్యలను విడనాడు, మీ భార్యలను విడనాడ మోషే సెలవిచ్చెను కానీ మీరు అంత కఠినంగా ఉంటే ఆయనే పాపం బాధపడి ఆయన నీకు పరిత్యాగ పత్రికనిచ్చారు కానీ దేవుడు ఏమో ఏనాడు కూడా విడిచిపెట్టనని ఏనాడు చెప్పలేదు. హృదయ కాఠిన్యమును బట్టి ఆయన ఇచ్చాడు కానీ అది మనిషిని ద్వారా కలిగినది కానీ విడాకుల పత్రము పరిత్యాగ పత్రిక అనేది అది దేవుని ద్వారా కలిగినది కాదు.
హల్లెలూయా. తొమ్మిదవ వచనం. ఈ మాట ప్రతి ఒక్కరూ చూడాలి, ప్రతి ఒక్కరూ చూడాలి, వివాహమైన ప్రతి ఒక్కరూ కూడా. మరియు వ్యభిచారం నిమిత్తమే తప్ప తన భార్యను విడనాడి మరి ఒకందు మరి ఒక్కతను పెళ్లి చేసుకున్న వాడు వ్యభిచారము చేయు. అమ్మో, ఎంత పెద్ద మాట అండి ఇది, ఎంత పెద్ద మాట అండి ఇది. ఒక భార్యను న్యాయబద్ధంగా మొదటిసారిగా భార్యను వివాహం చేసుకున్న తర్వాత ఆమెకు నచ్చలేదు, పరిత్యాగ పత్రికనిచ్చి విడాకులు ఇచ్చి ఇంకొక స్త్రీని వివాహం చేసుకుంటున్నావు అంటే అర్థం ఏంటట? వాడు చేసేది సంసారం కాదట. ప్రతిరోజు తన భార్యతో చేసేది ఏమిటంటే అది వ్యభిచారం. This prosecution. Did you understand what I say? ఏం చెప్తున్నా మీకు అర్థమవుతుందా? అది వ్యభిచారం. ఎందుకంటే ఏక శరీరం అయిపోయారు ఎప్పుడో. ఆ శరీరం ఇంకొకరితో వెళ్ళిపోయింది అనుకుని ఏమైపోతుంది? అది అది వ్యభిచారం. వ్యభిచారము చేయుచున్నాడనియు విడనాడబడిన దానిని పెళ్లి చేసుకున్నవాడు. అది ఓ చోట భార్య భార్య లేకుండా ఉంది కదా, భర్తను భర్త వదిలిపెట్టేశాడు. అలాంటి స్త్రీలను వివాహం చేసుకున్నా, ఇలా వివాహం చేసుకున్నా అది పళ్ళు ఊడగొట్టుకోవడానికి ఏ రాయి అయితే ఏముంది అన్నట్టు ఎట చేసిన వ్యభిచారమే అట చేసిన. ఇప్పుడు చెప్పండి, విడాకులు ఇవ్వటం న్యాయమా కాదా? న్యాయం చెప్పాలా? న్యాయం సరైనదేనా? ప్రభు యొక్క దృష్టిలో వాక్యం చెబుతుంది, ఒకసారి వివాహమైన తర్వాత సచ్చే వరకు చచ్చే వరకు ఒక్కడే భర్త, ఒక్కటే భార్య, ఒక్కటే బంధం. వాడు సరైనోడా? వాడు బాధ్యత కలిగిన వాడా? బాధ్యత కలిగిన అమ్మాయా? తప్పులు కలిగిన అమ్మాయా? అనవసరం. ఒక్కసారి వివాహం వివాహం అనే బంధం ఏర్పరచబడిన తర్వాత అండ్ it is finish, అంతే. హల్లెలూయా. ఎందుకంటే అందుకే వివాహం అన్ని విషయములలో ఘనమైనదని దేవుడు ఎందుకు రాసించాడు? రేపో మాపు విడాకులు తీసుకుంటామనా? కాదు, కాదు, కాదు. జీవం అనే కృపావరముల జీవంతో పోల్చాడు వివాహ వ్యవస్థని. నిత్య జీవంతో పోల్చాడు. నిత్య జీవంలో భార్య భర్తలు తల్లిదండ్రులతో కూడా పోల్చలేదు. తల్లిదండ్రుల పిల్లలు కూడా ఉంటారని కూడా దేవుడు చెప్పలేదు. కానీ భార్యలు భార్య భర్తలు ఆ జీవమనే కృపావరములలో పాలిభాగస్తులై ఉన్నారని వాక్యం చెబుతుంది. వివాహ వ్యవస్థ దేవుని దృష్టిలో అంత గొప్పది ప్రియ దేవుని బిడ్డలారా.
భర్తలారా, మీ భార్యలను ప్రేమించండి అనేటువంటి మాటకు ఇదిగో ఎంత ఉంది. ప్రేమించండి అంటే సమయానికి తీ సమయానికి సరుకులేయడం కాదు, సమయానికి ఆమెకు ఏమంటే మంచి మంచి చీరలు కొనివ్వడం కాదు. ఇదిగో ఇంతవరకు వినిన ఈ వాక్య సారాంశం ఇలా నువ్వు ప్రేమించగలగాలి. ఏమండి, ఇది యేసయ్య ప్రేమ, ఇది దేవుని ప్రేమ. ఇలా ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడు. భార్యగా నీ భర్తలో ఏ లోపమున్నా విడనాడటానికి వీలు లేదు. అలాగే భర్తగా నీ భార్య విషయంలో లోపము కనబడుతుందా, విడిచిపెట్టడానికి వీలు లేదు. కారణం, దేవుడు కూడా మనల్ని విడిచిపెట్టట్లేదుగా. మనం ఎన్ని అతిక్రమములు చేస్తున్నా, మనం ఎన్నో లోపములు కలిగి ఉన్నా దేవుడు మనల్ని విడిచిపెడుతున్నాడా? దేవుడు మనల్ని కాదంటున్నాడా? ఇంకా మనము కావాలనే ఆయన తన ప్రేమ చేత మన కొరకు పరితపిస్తుండగా, ఆయన ప్రేమ, ఆయన మనల్ని ప్రేమిస్తున్న రీతిగా భర్త తన భార్యను ప్రేమించాలి, భర్త తన భార్యను ప్రేమించాలి, భార్య తన భర్తను ప్రేమించబద్ధులై ఉన్నారు. వారిరువురు ఏక శరీరులు. చచ్చిపోయేటువంటి వరకు దేవుని ప్రేమను బట్టి సహించుకోవటం నేర్చుకోండి. ఒకరికొకరు ఓర్చుకోవడం నేర్చుకోగలిగితే ప్రియులారా, భార్య భర్తల మధ్యలో ఏ మనస్పర్ధలు రావు. ఆ భార్య భర్తల మధ్యలో పరలోకం నిత్యం నివాసం చేయగలుగుతుంది. అట్టి కృప దేవుడు మీ ఇరువురికిని, భార్య భర్తల మధ్యలో ఏమండి మీ అనుబంధాలకు దేవుడు తోడై ఉండి నడిపించి సహాయం చేయునుగాక.